hyderabad లో ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణకు సిట్ ముందు హాజరైన బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్‌కు వేములవాడ పట్టణ బీజేపీ నాయకులు మద్దతు తెలిపారు. గత టీఆర్ఎస్ మోసపూరిత ప్రభుత్వ కాలంలో చోటు చేసుకున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఆధారాలతో సిట్ విచారణకు హాజరైన సంజయ్‌కు సంఘీభావం వ్యక్తం చేస్తూ పట్టణ అధ్యక్షుడు రాపల్లి శ్రీధర్, పట్టణ కమిటీ సభ్యులు సహా పలువురు నాయకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
మా ప్రియతమ నేత బండి సంజయ్ కుమార్ గారు ఈరోజు సిట్ విచారణకు హాజరైన సందర్భంగా వేములవాడ మరి నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున కార్యకర్తలు వారి మద్దతు రావడం జరిగింది. సిట్ విచారణలో గతంలో కూడా మా బండి మా ప్రియతమ నేత మరి బీజేపీ నాయకులు అందరికీ కూడా ఫోన్ ట్యాపింగ్ అనే విషయం మా నేతనే ముందు బయట పెట్టిండు కాబట్టి ఆ విచారణను ఈ రోజు మా వారు వచ్చారు కనుక ఈ పోయిన ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉన్నదో ఆ ప్రభుత్వం తప్పిదాలన్నీ కూడా మరి మా ప్రియతమ నేత ఈ రోజు సిట్ అధికార సమర్పించడం జరిగింది.